హలో సహోదరులారా, మీరు బాగున్నారా? ఇక్కడ కొన్ని విషయాలు మంచి చెప్పాలనుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే, కొన్నిసార్లు దేవుడు శపిస్తాడు, కొన్నిసార్లు రక్షిస్తాడు. ఇలా ఎందుకు జరుగుతాయి? చెడ్డవాళ్ళు మంచివాళ్ళు, మంచివాళ్ళు చెడ్డవాళ్ళు అనే విషయం గురించి కొన్ని విషయాలు ఇక్కడ ఏంటంటే, ఇక్కడ యాకోబు ఏశావు మన ఆదికాండంలో మనం చూసుకుంటూ చూస్తే తెలుస్తుంది, ఇద్దరు అన్న అన్నదమ్ములే. అబ్రహం గారు ఇస్సాకు, ఇస్సాకు పిల్లలే వాళ్ళు, యాకోబు ఏసేవు యాసేవు. అయితే వీళ్ళిద్దరూ యాకోబు మోసగాడు అని లెక్కలో ఉంటుంటాడు. ఏశావు ఆయనకి రావాల్సిన పెద్దవాడు, ఆయనకి రావాల్సిన జ్యేష్ఠకం, ఆయనకు వచ్చిన ఇవి ఆశీర్వాదాన్ని యాకోబు వెళ్ళి ఏం చేశాడంటే, మేకతోలు కట్టుకు కప్పుకుంటూ తండ్రి దగ్గరికి వెళ్ళి కొన్ని పనులు చేస్తూ కొన్ని దీవెనలు ఆశీర్వాదాన్ని పొందాడు అక్కడికి వెళ్ళి. అంటే పెద్ద పెద్ద కొడుకు వేషంలో వచ్చేసాడు. ఆయనకి రావాల్సిన యావదాస్తులు కొన్ని విషయాల్లోన మా ఆయన దగ్గర లోబడి ఉన్నట్లు ఆ కొడుకు వేషంలోని వెళ్ళి ఈ ఒక పెద్దోడి వేషంలో వెళ్ళి చిన్నోడి ఆశీర్వాదాన్ని పొందాడు. అంటే యాకోబు మోసగాడు. ఇక్కడ మనం చూద్దాం. సరే, ఆది కాండంలో కొన్ని విషయాలు, నాలుగు అధ్యాయంలో కొన్ని విషయాలు. కయ్యోను ఉన్నాడు. ఏబోలు కయ్యోను అవ్వ, ఆ ఏబోలు కయ్యోను వాళ్ళు ఆది పురుషులే, ఆదాము అవ్వ తలగా పిల్లలే. మరి యోబోలు మంచి అర్పణ దేవునికి అర్పిస్తున్నాడు అనేసి అసూయ చేత కయ్యను ఏం చేశాడంటే వాడిని రాతి బండతో చంపేశాడు. దేవుడు చడిగేసరికి నాకేం కాపరగా పెట్టావా అని అనేసాడు. అప్పుడు దేశ దిమ్మవై పోదు, దేశమంతా తిరిగి తిరిగి కష్టాలు పడుతూ ముందు నిన్నెవడిని చంపకున్నా నీకు ఒక ముద్ర వేసాడు. ఆయన చంపినా సావడు, చంపకూడదని ముద్ర కూడా వేసాడు. ఆయన ఎన్ని దేశాలు తిరిగినా ఏదైనా సరే ఎవరు కూడా చంపకూడదు, చంపితే వాళ్ళకి ఏడొంతులు శిక్ష వచ్చిన డబల్ అని చెప్పి శిక్ష వస్తుందట చంపితే. అప్పుడు తొమ్మిది వందల యాభై సంవత్సరాలు ఆదాం బ్రతికాడు. ఈ కయ్యేను కూడాను తొమ్మిది వందల సంవత్సరాలు పైబడే ఇంచు వాళ్ళు కూడా అలాగే బ్రతికారు. సరే, ఈ కయ్యానికి అక్కడ దేశదిమ్మలు అయ్యాడు కదా. ఆదికాండము నాలుగు పన్నెండవ వచనంలోన నోదు అనే గ్రామానికి వెళ్ళి అక్కడ పిల్లని నేను పెళ్లి చేసుకుందువు అని రాసిబడి ఉంది. నోదు అప్పటికే వంద దేశం, నోదు అనే దేశానికి వెళ్ళి నువ్వు పెళ్లి చేసుకుందామని. అప్పటికి యాభై సంవత్సరాల దగ్గర దగ్గర కయ్యానికి ఉంటుంది వయసు, అంటే ఐదు వందల సంవత్సరాలు. అసలు తొమ్మిది వందల యాభై సంవత్సరాలు కదా మొదట ఆదాము బ్రతికాడు. మరి ఎంత ఏజ్ అప్పటికి ఎంత నాలుగు వందల సంవత్సరాలు దాటి ఉంది.
అప్పటికి ఆయనకి పెళ్ళి అవ్వలేదు. అప్పుడు నోదు అని గ్రామం దేశం ఎలా వచ్చింది అని బైబిల్ చాలామంది తర్కిస్తూనే ఉన్నారు. అసలు అర్థం కాని ప్రశ్న. అయితే ఇక్కడ ఏంటంటే అప్పుడు దేశం ఉందా అంటే ఇక్కడ ఇక్కడ మనం జాగ్రత్తగా మనం ఆలోచించవలసిన విషయం ఉంది. దేవుడిని ఎవరు దేవుడు ఎవరిని శపిస్తే వాళ్ళు శపిస్తాడు, ఎవరిని రక్షిస్తాడు రక్షిస్తాడు. ఇది దేవుని ఒక ప్రణాళిక. మరి ఈయనకి దేశ దిమరవై శపించాడు, ఎందుకోసం అని మనం ఆలోచించాలి. ఇప్పుడు చెట్లు ఈ విత్తనాలు ఉంటాయి, కొండల మీద మొక్కలు మొలుస్తాయి, ఎక్కడెక్కడ మొక్కలు మొలుస్తూనే ఉంటాయి. అవన్నీ రైతులు వేస్తున్నారా? కొండల మీద మామిడి చెట్లు, కొండల మీద చెట్లు, తుప్పు చెట్లు అని నిన్ను వేయలే. అవి గెత్తం, కొన్ని ఎరువులు కొన్ని పనిచేస్తున్నాయి. అవి మెడిసిన్ కూడా ఉంటాయి కొండల మీద ఉన్న చెట్లు కూడా. దేవుడు ఇవన్నీ సృష్టించాడు. ఎందుకంటే అవి పొలానికి వాటికి కొన్నింటికి మంచిది కాబట్టి, పక్షులు కొన్ని కొన్ని తింటాయి కాబట్టి ఆ గింజలు ఎవరు వేస్తారు విత్తనాలు? పిట్టలు వెళ్ళి ఆ గింజనాల్ని గింజల్ని జల్లుతాయి. అందుకే చెట్టు ఎంత పెద్ద చెట్టు మర్రి చెట్టు అయినా విత్తనం చాలా చిన్నది ఉంటుంది. ఎందుకంటే ఈ పిట్టలే విత్తనాలు వేయాలి, చెట్ల మీద కొండల మీద వేయాలి, అవి వేస్తాయి. దేవుడు ఒక ప్రణాళిక, ఎవరికీ తెలియదు. కయీను దేశ దిమ్మర అవుదు అని దేవుడు శపించాడు. ఎందుకంటే తమ్ముడిని చంపించాడు, చంపేశాడు దేవుళ్ళని. అయితే అప్పుడు దేశ దిమ్మర దేశమంతా తిరిగాడు ఆయన. అప్పుడు నోదు అని ఒక దేశానికి వెళ్ళి నువ్వు పెళ్లి చేసుకుందువు అని అన్నాడు. అప్పుడు నలభై యాభై సంవత్సరాలు, ఐదు వందల సంవత్సరాలు, ఐదు ఆరు నాలుగు వందల సంవత్సరాలు ఆ దేశానికి వెళ్ళి పెళ్లి చేసుకోవడం అంటే అప్పుడు పెళ్ళి అవ్వలేదు, నాలుగు వందల సంవత్సరాలు అయినాయి. ఆది కాండం నా నాలుగు పన్నెండుకి వచ్చేసరికి ఎంతో చరిత్ర అయిపోయింది. నోదు అని దేశం కూడా ఉంది. అంటే ఆయనకి పెళ్ళి అయ్యే అక్కడ పెళ్లి చేసుకుందని బైబిల్లో ఉంది. ఆయన పెళ్ళి అయ్యే వరకు కాపురం చేయలేదా? చాలా బుద్ధి పొరపాటు. ఆదిలోన పెళ్ళిళ్ళు అనేవి లేవు, పెళ్ళి అనే విషయం కూడా తెలియదు. అబ్రహం గారి టైం అప్పుడు కూడా కొత్త ఇది కొత్త నిబంధన యేసు ప్రభు తెచ్చాడు. అబ్రహం గారు కూడా నిబంధనలు రాసి మోసే గారు పదాజ్ఞలు తీసుకొచ్చేసారు. అక్కడి నుంచి పదాజ్ఞలు ఎలా నడవాలి, మనిషి పెళ్లి చేసుకోవాలి, అబద్ధం ఆడకూడదు, దేవునికి అర్పించాలి, అన్ని నిబంధనలు తీసుకొచ్చారు పదాజ్ఞలు. కొత్త నిబంధన యేసు ప్రభు గారు తీసుకొచ్చారు. అయితే అక్కడ ఆయనకి నిబంధన లేదు. అందుకే ముస్లిమ్స్లో మరి గమనించి ఉంటాం, వాళ్ళు ఏం చేస్తారు, అన్నపిల్లల్ని చేసుకుంటారు. మరి హిందువులను మన మనలో కొంతమంది అక్క పిల్లలు చేసుకుంటారు. ఇది ఒక తల్లి కొడుకే బిడ్డ, అది తల్లి కొడుకే. తెలంగాణలో ఆడపిల్లల్ని చేసుకో, ఆడపిల్ల ఉంది కూతురు, అక్క కూతురిని చేసుకోరు అక్కడ. ఎందుకంటే కూతురుతో సరిజమానం, బిడ్డ కూతురు అంటారు. ఆంధ్రలోనే అక్క కూతురిని చేసుకుంటారు. ఈ వరసలు ఏంటంటే కల్పించుకుంటారు. ఎన్నో సంవత్సరాలు ఈ లక్షలు అయిపోయింది భూమి సృష్టింపడి. మనుషులు అక్కడికక్కడ కొన్ని కొన్ని ఏరియాల్లో కొన్ని కల్పించుకున్నారు క్యాస్ట్లు బట్టి దాన్ని బట్టి. ఎంతమంది అయినా పెళ్లి చేసుకోవచ్చు ముస్లిమ్స్, ఎంతమంది అయినా అన్న పిల్లలు వాళ్ళు చేసుకుంటారు వాళ్ళు. హిందువుల్లో అక్క పిల్లలు చేసుకుంటారు. మరి తెలంగాణ రాష్ట్రంలో అక్క పిల్లల్ని చేసుకోరు, ఎందుకంటే కూతురుతో సరిగా మనం. ఇవన్నీ మనుషులు పెట్టుకున్నట్టు కనబడతాయి కదా, అంతేకాని క్యాస్ట్లు దేవుడు పెట్టలేదు. అయితే దేవుడు ఏంటంటే ఆ ఈ మోషే గారి చేత క్యాస్ట్ని అన్ని మొత్తం డివైడ్ చేసి పదాజ్ఞ రాయబడి వచ్చింది.
అది క్రిస్టియన్స్ నమ్ముతారు, క్రైస్తవులు నమ్ముతారు, అన్నీ నమ్ముతారు. సరే, ఇక్కడ దేవుని యొక్క ఏర్పాటు ఇవన్నీ కూడా మనుషుల ఆలోచన కాదు. మరి అబ్రహం గారి టైం వచ్చిన తర్వాత అక్క అబ్రహం గారు కూడా అక్క కూతురిని చేసుకోవాలి. నూట డెబ్బై సంవత్సరాలు బతికాడు. మనం మనం జరిగినట్టు ఉంటుంది, రెండు వేల సంవత్సరాలు బ్యాక్ ఎప్పుడో జరిగింది. అయితే ఇవి ఆదామవ్వ ఎప్పుడు ఎన్ని వేలు లక్ష సంవత్సరాలు అసలుకి లెక్కలు లేవు, అక్కడ వరసలు పోయి లేవు ఇక్కడ. మరి ఇంకో విషయం చెప్పాలంటే ఇది చాలా డీప్గా ఉంటుంది ఇలాంటివి క్వశ్చన్లు. నేను ఇక్కడ ఈయన ఈ కయ్యోను అనేవాడు నాలుగు వందల సంవత్సరాలు అయింది, ఇంకా నోదు ప్రాంతానికి వెళ్ళి పెళ్లి చేసుకోబడును అని ఉంటుంది అక్కడ. అంతకుముందు ఎవరితో కాపురం చేయడానికి చేశాడు. దేవుడు ఆయన దేశ దింబరమై అవుదు అని శపించాడు. ఎందుకు శపించాడు? ఒక దెబ్బకి రెండు పెట్టలు. అక్కడ పాపక్షమాపణ, అన్నయ్య తమ్ముడిని చంపాడు, శిక్ష. ఈయన ఎవరు చంపినా ఏడంతు శిక్ష పడితే చంపకూడదని ముద్ర వేశాడు. ఈ దేశాలంతా తిరిగి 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 కష్టపడి ఇబ్బంది పడి ఈయన అక్కడక్కడ పిల్లలు, అక్కడ పిల్లలు, ఇక్కడ పిల్లలకు నిజంగా ఈయనే జనాల్ని ఎక్కువయ్యారు. అప్పుడు పెళ్ళిళ్ళు లేవు. ఆయన దేశాలు దేశాలు ఎన్నో అప్పుడు నోది దేశానికి పెళ్లి చేసుకుంది దేశం ఉంది కదా. మరి ఈ నోది ఉన్నాడు ఎవరు లేరు కదా భూమి మీద. మరి ఆ నోది దేశం ఎలా వచ్చింది అంటే ఆయన పెళ్లి చేసుకోలేదు కానీ తిరిగి కాపురాలని చేస్తున్నాం అన్నాడు. అది అర్థం చేసుకోలేదు. అలాగే దేవుడు ఒక ఇత్తనములో ఎలాగైతే చెట్లు వేటి చెట్లు మొలుస్తాయి కొండల మీద, ఆ కొండల మీద పిట్టలు జల్లుతాయి, ఇత్తనాలు వేస్తాను. పిట్టలే ఇవి చింత ఏవైనా కాయలు పిక్కలు తిని పడేస్తుంటాయి నోటితో. అప్పుడు ఆ కొండల మీద ఆ విత్తనాలు మొలుస్తాయి. అంతేకాని ఎవరేసారు అటువంటి నిన్ను గచ్చు చెట్లు ముళ్ళ పొదలు నిన్ను దేవుడి ఏర్పాటు అన్నీ మనకు అర్థం కావు. కాబట్టి దేవుడు ఇచ్చేలే ఇచ్చేలే అనుకున్నాను. క్రీస్తు మనస్సు వెరిగి క్రీస్తు బోధించిన వాడు ఎవరు అని బైబిల్లో ఉంది. ఆయన మనసు మీకు తెలుసా? దేవుని ప్రణాళిక తెలుసా? దేవుని ఇష్టాలు తెలుసా? తెలియవు. ఇవన్నీ దేవునికి డెవలప్మెంటు, ఇంప్రూవ్మెంట్ ఈ భూమల్లా నిర్మించుదురుగాక ఇసుక సంతానమని అబ్రహం గారికి దేవుడు ఆశీర్వదించారు. ఇసుక రేణువులు అంటే ఎంత ఉంటుందో తెలియదు. ఇసుక చిన్న చిన్న ఇసుకలు అంత జనాలు పుట్టే జనాలు పెరుగుతారని దేవుడు ఆశీర్వాదం ద్వారా అలా పెరిగారు. అందుకని అందువల్ల మనం అన్నీ చెప్పలేదు. దేవునికి స్తోత్రం. Thank you.